ఏ విషయాలు దేవునికి దుఃఖాన్ని కలిగిస్తాయో అవి నీ హృదయంలో నీ మనస్సులో ఉన్నప్పుడు వాటిని కడుక్కోవాలి. అవి క్రియారూపము దాల్చకుండా నువ్వు చాలా జాగ్రత్త పడాలి. సనుగు అనేది లోపల ఉంటుంది. ఆ లోపల ఉన్నప్పుడే దాన్ని సమాధి చేయి, ఒక గొనుగుగా బయటికి రానివ్వద్దు. ఇశ్రాయేలు సనిగారు, సనిగి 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 గొనుగైంది అది, అంటే బయటికి వచ్చేసింది అనమాట. మోషే ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడికి మమ్మల్ని పట్టుకొచ్చేవేంటి అన్నారు. అంటే ఆ మాట బయటకు అనే ముందు వాళ్ళ లోపల చాలా సమయం మదనపడి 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 అన్నారు అనమాట. చాలామంది అదే చేస్తున్నారు. లోపల ఉన్న మాట లోపలే ఉండనివ్వు, అది నోటి ద్వారా బయటకు వచ్చిందంటే పాపం జరుగుతుంది దాని ద్వారా. ఆ లోపల ఉన్నప్పుడే అది కరెక్ట్ కాదని నీకు టైంలో తెలిసిందనుకో, చర్చ నేను చాలా తప్పుగా ఆలోచించాను. నేను యథార్థంగా చెప్తున్నాను, దైవ సేవకునిగా ఒక వ్యక్తి గురించి నేను నెగిటివ్గా ఆలోచించాను. కానీ అలా చెబితే అపవిత్రమైన లేని మాట వ్యర్థమైన మాట అవుతుంది కదా. ప్రభా నాకు సహాయం చేయి, ఈ నెగిటివ్ని నేను ఎక్కడ చెప్పకుండా కృప చూపని నేను చాలా జాగ్రత్త పడ్డాను. ఒక సంవత్సరం తర్వాత ఆ వ్యక్తి గురించి నేను ఏం నెగిటివ్ ఆలోచించానో అది తప్పని తెలిసింది నాకు. అతడు వేరొకరి ప్రభావం వలన నన్ను అలాగ అన్నాడే తప్ప అతనికై పుట్టిన బుద్ధి కాదని తెలిసింది. అప్పుడు నా మనస్సులో ఉన్నటువంటి నెగిటివ్ కూడా ఏమైపోయింది, పోయింది. నేను తొందరపాటులో ఇది పది మందికి చెప్పేసాను అనుకో, ఏం జరుగుతుంది? ఆ పది మంది ఇంకొక పది మందికి చెప్తారు. ఓఫీర్ గారి మీద దుష్ప్రచారాలు ఎలా ప్రబలాయంటే ఇలా ప్రబలాయి. అబుదాబీలో ఏమండి ఓఫీర్ గారు మీరు చూసారా అంటే చూడలేదండి, ఆయనతో మాట్లాడిన మాట్లాడు, మరి ఆయన గురించి ఎందుకు మీకు ఈ అభిప్రాయం ఉంది అంటే ఇంకొక ఆయన చెప్పారండి. ఆయనకి ఎవరు చెప్పారు కనుక్కో, ఆయనకి ఇంకొక ఆయన చెప్పారండి, ఆయనకి ఎవరు చెప్పారు కనుక్కో, ఆయనకి ఇంకొక ఆయన చెప్పారు. అబ్బా ఏం చైన్ లింక్ రా బాబు ఇది. ఏమండి అదేదో సినిమాలోని ఒకరు ఒకరికి మంచి చేసి ఇంకొకరికి మంచి చేయమని చెప్పేలాగా ఇది ఈ చైన్ మొదలైందనమాట. ఆ దైవజనుడిని చూసింది లేదు, మాట్లాడింది లేదు, ఆయన సేవ గురించి తెలిసింది లేదు, ఎవడో చెప్పాడట అని వాడింది చెప్పాడు. వాడు వాడి మనస్సులో ఏదో అనిపించింది. దుర్మార్గుడు మనస్సులో అనిపించేదల్లా బయటకు కక్కద్దు నువ్వు. కొంతమందికి ఎప్పుడు వాంటింగ్లే, ఆరోగ్యం సరిగా ఉండదు, కక్కేయాలి, ఏదో కక్కేసేయాలి కక్కేసేయాలి లోపల ఉన్నది. ఆ కక్కేదేదో వాక్యం కక్కినా బాగుండు.
దేవుడు ఒక గ్రంథం తినిపించాడు, అది నోటికి తీయగా ఉంటుంది కానీ నీ కడుపుకి ఏమవుతుంది? చేదవుతుంది. కడుపుకు చేదవుతే ఏం జరుగుతుంది? బయటికి కక్కేస్తావు అన్నమాట. అది మంచిది. నోటికి తీయగా ఉంటుంది, కడుపు చేదవుతుంటే దేవుడు మన లోనికి వెళ్ళిన వాక్యము మన కడుపులోనే ఉండదన్నమాట. అది తప్పక దేవుడు దాన్ని బయటికి మరొకరికి పంపిస్తాడు. ఏమండి, ఇర్మియా అంటాడు, నేను ఉండలేను, నేను చెప్పక మానలేను అంటాడు. అది అన్నమాట. కానీ ఇంకొకటి ఉంటే సైతాన్ గాడు ఇక్కడ పుట్టిస్తాడు లోపల. దేవుడు తినిపించింది కాదు అది, మనకు మనం లోపల పుట్టించుకున్న పురుగులు అవి. ఒకరి వ్యక్తి మీద, ఒక సహోదరి మీద, సహోదరి మీద ఊహ అన్నమాట అంతా కూడా. అది వాస్తవంగా ఉండదు. ఆ ఊహ నీలో ఉంచుకోలాగా, అది కరెక్ట్ కాదని తర్వాత తెలుస్తుంది. అప్పుడు నువ్వు అన్న మాటలు రావు మళ్ళీ. అప్పటికే ఆ మాటలు డ్యామేజ్ చేయాల్సినవి చేసేస్తుంటాయి. చాలా కుటుంబాలు దానివల్ల కూలిపోతుంటాయి. ఎప్పుడు నేర్చుకుంటాం మనం ఈ విషయం? దీనివలన రక్షణానందం నీకు దూరం అయిపోతుంది.